టీఆర్ఎస్ గవర్నమెంట్ లో వడ్లు కొనలేదు మేము పైసలు ఇవ్వలేదా సార్ ఇప్పుడు వారు ఒకటి వ్యవసాయానికి ఉచిత విద్యుత్కు బీఆర్ఎస్ హయాంలో డబ్బులు ఇవ్వలేదన్నారు నేను ఐఎమ్ ఛాలెంజింగ్ అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఉచిత విద్యుత్కు బీఆర్ఎస్ హయాములో మేము విద్యుత్ శాఖకు చెల్లించాము నంబర్ వన్ నంబర్ టూ వారు మాట్లాడుతూ మిత్తిల కింద కట్టున చెప్పిండ్రు ఆర్బిఐ నివేదిక ప్రకారంగా కోట్లు మాత్రమే మిత్తి కాగు రిపోర్ట్ ప్రకారంగా రెండు వేల ఒక వంద కోట్ల రూపాయలు మిత్తి కడుతున్నారని కాగు ఆర్బిఐ చెప్పింది ఒకటైతే బట్టి గారు సభలో చెప్తున్నట్టు తప్పు విషయాన్ని వారి సభను తప్పుదో పట్టిస్తున్నారు అధ్యక్ష లక్ష ఇరవై ఏడు వేల కోట్లు అప్పు తెస్తే ఏమన్నా ఒక్క ప్రాజెక్టు కట్టిందా అధ్యక్ష మేము మా బిఆర్ఎస్ లో భగీరథ మల్లన్న సాగర్ రంగనాయక్ సాగర్ ఎన్నో ప్రాజెక్టులు కట్టి ఆస్తుల కల్పన చేసింది బిఆర్ఎస్ అయితే అప్పులు చేసి వీళ్ళు కేవలం కమిషన్ల కోసం పంచుకొని తిన్నారు తప్ప వాస్తవానికి జరిగింది లేదు అధ్యక్ష నేను మీ ద్వారా కోరుతా ఉన్నా దయచేసి ఈ అంశం మీద చర్చ పెట్టండి ప్రజలకు వాస్తవాలు తెలియాల్సిన అవసరం ఉంది మీరు ప్రివిలేజ్ మోషన్ కన్సిడర్ చేసి చర్చ పెట్టాలని కోరుతూ సభను తప్పుదో పట్టిస్తూ బట్టి చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ చెన్నూరులో ఆర్టీసీ బస్ డిపో రవాణా శాఖ మంత్రి గారు గౌరవ రవాణా శాఖ మంత్రి గారు అధ్యక్ష చెన్నూరులో ఆర్టీసీ డిపోను ఏర్పాటు చేసే ప్రతిపాదన ఏదైనా ఉందా అని అడగాను అవునండి సోదర డిపో ఏర్పాటుకు సంబంధించి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో రవాణా మంత్రి మంత్రి గారు హరీష్ రావు గారు మేము సబ్సిడీకి డబ్బులు ఇవ్వలేదా అని సార్ ఒక ఒక్క ఒక చిన్న వారు ఎందుకంటే మీరు పర్మిట్ చేస్తేనే అధ్యక్ష అధ్యక్ష మీరు పర్మిట్ చేస్తే హరీష్ రావు గారు ఒక మాట చెప్పారు వారేంటంటే అగ్రికల్చర్ అన్న అన్న ఒకటే నిమిషం అన్న సభకి ఇది సభకి మీకు కూడా తెలియాలి మీకు కూడా తెలియాలి ఒక్క నిమిషం మహేశ్వర రెడ్డి గారు సభాపతి గారు ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా మహేశ్వర రెడ్డి గారు రెడ్డి గారికి సార్ రెడ్డి గారు సభాపతి గారి ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను నేనేమే మిమ్మల్ని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు మీరు అడగొచ్చు ఒకటే సమాధానం వారు చెప్పి కూర్చుంటారు నేను హరీష్ రావు గారు ఏమన్నారంటే వ్యవసాయానికి అరవై వేల కోట్లు ఏదో ఖర్చు పెట్టారని చెప్తున్నారు అధ్యక్ష ఎన్ని ఎన్ని సంవత్సరాలు అధ్యక్ష వీళ్ళు పాలన చేసింది పదేళ్ళు కదా ఎంత అధ్యక్ష ఎంత కట్టాలి అధ్యక్షులు మీరు కట్టారా మీరు కట్టారా నెలకు ఎంత కట్టాలో చెప్పారా నేను మీ అదే అడుగుతున్నా నిన్ను ఏళ్ళు ఎంత కట్టాలి మీరు ఎట్లా అధ్యక్ష అధ్యక్ష సంవత్సరానికి పదకొండు పన్నెండు వేలు కట్టాలి పది ఏళ్ళు చేశారంటే లక్ష కోట్లు పైబడి కట్టాలి వీళ్ళు బిల్లులు అరవై కట్టనే ఆయనే చెప్తా ఉన్నాడు అంటే నలభై వేల కోట్లు అట్లా పెండింగ్ పెట్టి పోయారు మీరు భారం అని చెప్తా ఉన్నారు కదా అధ్యక్ష ఎట్లా అధ్యక్ష అయినా ఇంకా అబద్ధాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తే ఎట్లా అధ్యక్ష అదొక్కటి మీ ద్వారా వారు చెప్దా అని కూర్చున్నాను అధ్యక్ష వారు మహేశ్వర రెడ్డి గారికి ఇస్తారు నేతవాళ్ళు ఎవరు వారికి ఇవ్వండి అధ్యక్ష నాకే అబద్ధం థ్యాంక్ యూ సార్ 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 థ్యాంక్ యూ అధ్యక్ష అధ్యక్ష ఈరోజు సార్ గౌరవనీయులు బట్ విక్రమార్క గారు అరవై ఐదు వేలు మీరు కట్టారా ఇంకా ముప్పై వేల కోట్లు కట్టాలన్నారు రెండు వేల పద్నాలుగు పదిహేనులో రెండు వేల పద్నాలుగు పదిహేనులో మన బడ్జెట్ అరవై ఎనిమిది వేల కోట్లు మేము మీకు ఇచ్చిన నాడు మన బడ్జెట్ మూడు లక్షల కోట్లు మరి బడ్జెట్ పెరిగింది కదా ఆస్తులు పెరిగినాయి కదా అరవై ఎనిమిది వేల కోట్లు ఉన్నప్పుడు పదివేలు ఉంటుందా నేను చెప్తాను సార్ అధ్యక్ష రెండు వేల పద్నాలుగు పదిహేనులో పవర్ సబ్సిడీ రెండు వేల నాలుగు వందల కోట్లు కట్టాము పదిహేను పదహారు నాలుగు వేల కోట్లు కట్టాం పదహారు పదిహేడు మూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు కోట్లు పదిహేడు పద్దెనిమిది నాలుగు వేల కోట్లు పద్దెనిమిది పంతొమ్మిది ఐదు వేల కోట్లు పంతొమ్మిది ఇరవై ఐదు వేల ఒక వంద కోట్లు ఇరవై ఇరవై ఒకటి పది వేల కోట్లు ఇరవై ఒకటి ఇరవై రెండు పదకొండు వేల కోట్లు ఇరవై రెండు ఇరవై మూడు పదకొండు వేల కోట్లు ఇరవై మూడు ఇరవై నాలుగు పన్నెండు వేల కోట్లు బడ్జెట్లో పెట్టాం మేము చేసిందాన్ని చెప్తుంటే ఆయన సభను తప్పుదో పట్టించే విధంగా ప్రయత్నం చేస్తుండూ వీ వీ కమ్ వెల్ ఫుల్లీ ప్రిపేర్డ్ మీరు అడిగినా తప్పకుండా సమాధానం చెప్పే ప్రిపేర్ అయ్యి వస్తాం తప్ప మేము తప్పుదో పట్టించాం వాస్తవాలే మాట్లాడటం తప్ప అవాస్తవాలు మీలాగా చెప్పాం మీలాగా రాజకీయ ఉపన్యాసాలు ఏం స్ట్రైట్ గా చెప్తున్నాం ఉచిత విద్యుత్ కు అరవై ఐదు వేల యూ అధ్యక్ష అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష పేజ్ ట్వంటీ వన్ ప్రొసిజర్ బుక్ లో చాలా స్పష్టంగా ఎనీ మెంబర్ విన్ కాల్ బై స్పీకర్ మే పుట్టే సప్లిమెంటరీ పర్పస్ ఆఫ్ ఫర్దర్ ఇన్వెస్టిడేటింగ్ ఎనీ మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్ రిగార్డింగ్ విచ్ అండ్ ఆన్సర్ హ్యాస్ బిన్ గివెన్ దీన్ని గౌరవించి మీరు మాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష ఈరోజు అధ్యక్ష ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు బట్టి విక్రమార్గ గారు బడ్జెట్ ప్రవేశపెడుతూ రెండు లక్షల తొంభై ఒక వెయ్యి నూట యాభై తొమ్మిది వేల కోట్ల బడ్జెట్ని ప్రవేశపెట్టిన అధ్యక్ష మరి ఫిజికల్ బడ్జెట్ ఒకసారి చూసినట్లయితే అధ్యక్ష ఈసారి పన్నెండు పాయింట్ ఐదు శాతం మరి గ్రోత్ ఉన్నది అది జిఎస్డిపి అధ్యక్షం జిఎస్డిపి గ్రోత్ ప్రకారం త్రీ పర్సెంట్ని త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్గా కేంద్ర ప్రభుత్వం మనకు అవకాశం ఇచ్చి ఈరోజు మనకు అప్పు తీసుకునేటువంటి అవకాశము మరి పదహారున్నర లక్షల కోట్లకు గాను ఈరోజు మనకు దాదాపుగా మరి యాభై ఏడు వేల డెబ్బై ఐదు యాభై ఏడు వేల పాయింట్ సెవెన్ ఫైవ్ క్రోర్స్ అప్పు తీసుకునేటువంటి యాభై ఏడు వేల కోట్లు అప్పు తీసుకునేటువంటి అవకాశం ఈ రాష్ట్ర ప్రభుత్వంకు ఉన్నది అధ్యక్షం కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు లక్ష ఇరవై ఏడు వేల కోట్లు అప్పు చేసి మరి ఏ రకంగా ఎఫ్ఆర్బిఎం పరిధిని దాటి తీసుకుంటా ఉన్నది గ్యారంటీస్తో పాటు కానీ నాన్ గ్యారంటీస్ కానీ లేకుంటే ఏ విధమైనటువంటి అప్పు అయినా కానీ ఈరోజు ముఖ్యంగా మీరు చూసినట్టయితే అధ్యక్ష మరి మొన్ననే మనం పేపర్లో చూసాం అధ్యక్ష ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వంకి దాదాపు ఎకరం రాయదుర్గంలో ఉన్నటువంటి భూమి ఎకరం యాభై కోట్ల రూపాయలు విలువ భూమి అధ్యక్ష దాదాపు నాలుగు వందల ఎకరాల భూమి ప్రైవేట్ ఫైనాన్స్ సంస్థలకు తాకట్టు పెట్టుకోవాలని బహిరంగ మార్కెట్లో ఇరవై వేల కోట్ల